హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే లాస్ట్ వీక్ సాటర్డే రోజండి. నేనైతే వీడియోలు చాలా లేట్ చేసేస్తున్నాను. ఇక్కడ టిఫిన్కి అయితే నేను వడ చేసి చట్నీ ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఈరోజైతే ఎగ్జామ్ ఉంది ఇద్దరికి అయితే, పిల్లలిద్దరికీ. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా vlog అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే టిఫిన్ చేసేసి vlog స్టార్ట్ చేశానులేండి. అసలు టైమే కుదరటం లేదు. మార్నింగ్ టైంలో అయితే పిల్లలకి ఎగ్జామ్ కదా, కొంచెం టెన్షన్గా ఉంది వాళ్ళు ఎలా రాస్తారో ఏమో అనేసి అని. ఇంకా పిల్లలకైతే ఇలా ఇడ్లీ వడ వేసి ఇచ్చేసాను, వాళ్ళైతే తింటున్నారు. నేనైతే ఇంకా షింకులో సామాన్లు ఫుల్గా ఉన్నాయి, అవైతే తోమేస్తున్నాను. అమ్మ అయితే వడపిండి పంపించునింది, అదైతే ఇంకా ఈరోజు అయితే చేశాను మార్నింగ్ టిఫిన్లోకి అయితే. ఇంకా బియ్యం కూడా కడిగి కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇప్పుడైతే బయట వెళ్ళే పని ఉంది. పెద్దగా ఈరోజు వంట అయితే ఏం చేయటం లేదు, రైస్ పెట్టేశానా, రసము పెరుగుతో తినేద్దాము, గారెలు ఉన్నాయి అని చెప్పేశాను పిల్లలకైతే. వెళ్ళేటప్పుడే నేనైతే ఇప్పుడు ఫస్ట్ అయితే అలిపిరి స్టెప్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము నేను మా వారైతే. ఈరోజు మా వారికి నైట్ డ్యూటీ ఉందని ఇంట్లోనే ఉండారు పగులైతే. ఫస్ట్ అయితే గుడికి వెళ్దామని వెళ్తున్నాము. నేనైతే ఇస్కాన్ టెంపుల్కి కూడా ఈరోజు ఖచ్చితంగా నన్ను తీసుకొని వెళ్ళాలి, నీకు నైట్ డ్యూటీనే కదా, నన్ను అయితే తీసుకొని వెళ్ళు అని మా వారికి అయితే చెప్పేశాను. సర్లే తిరిగి వచ్చేటప్పుడు వెళ్దాము అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే అలిపిరి దగ్గర పాదాలని దర్శనం చేసుకుందాము. అంతలో ఈరోజు హనుమాన్ జయంతి కూడా ఉంది, అందుకనేసనే ఇంకా అక్కడే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది, అక్కడే దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. అలిపిరి జస్ట్ టెన్ మినిట్స్లో అయితే వచ్చేస్తామండి మేమైతే మా ఇంటి దగ్గర నుంచి అయితే. బండిలో వస్తే చాలా దగ్గరే, అందుకనే కుదిరినప్పుడంతా అయితే వచ్చేస్తున్నాము. మ్యాక్సిమం శనివారం అయితే కంపల్సరీ వస్తాము, లేదా ఇంకెప్పుడైనా మా వారికి వెళ్ళాలనిపిస్తే ఇంకా విడిగా కూడా మామూలు రోజుల్లో కూడా వచ్చేస్తాము. ఈరోజు అయితే ఈవినింగ్ రాలేదు, మార్నింగే వచ్చేసాము. ఇంక మా వారు గుడికి వెళ్ళేసి వచ్చాక ఇంకా పనుకోవాలంటున్నారు, నైట్ డ్యూటీ కదా, పనుకోవాలి నేను అని అంటే ఇంకా సరే ఫస్ట్ గుడికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే ఇక్కడ శ్రీకృష్ణుని దర్శనం అయితే చేసుకున్నాము, గోమాతల్ని అలానే కృష్ణుడిని అయితే దర్శనం చేసుకొని ఆ తర్వాత పాదాల దగ్గర దర్శనంకైతే వెళ్తున్నాము. ఇక్కడ కొద్దిసేపు అయితే బ్రేక్ వేస్తున్నారు, టెన్ టెన్ థర్టీ అలా అయితే అవుతా ఉంది, అందుకనే కొంతసేపు అయితే కూర్చున్నాము అక్కడే.
కూర్చుంటే మా వారి పక్కనైతే అసలు ఒక పిల్ల అయితే వచ్చింది. గుడి దగ్గర కంపల్సరీ ఉంటాయిలేండి పిల్లులు అయితే, మా ఊర్లో కూడా ఎక్కువగా ఉంటాయి పిల్లులు అయితే గుడిలో అయితే. ఇంకా ఇక్కడైతే మేమైతే ఎప్పుడు చూడలేదు. ఈరోజైతే ఒక పిల్ల అయితే మేము ఇక్కడ కూర్చో ఉంటే మా వారు వెనకాలే తిరుగుతూ ఉనింది. ఇంకా మా వారైతే అది ఒళ్ళోకైతే ఎక్కేసింది. ఒక బాబు అయితే దాన్ని తాకుతూ ఉండేసరికి బాగుందిలేండి పిల్ల అయితే. ఇంకా మా వారి పైకి అయితే ఎక్కేసింది భయంతో. ఇంకా కొంతసేపు అట్టే కూర్చునేసిందా. మళ్ళా తర్వాత మా వారు చూసుకుంటే మా వారు ఒళ్ళు పైనంతా ప్యాంటు పైనంతా అసలు పిల్లి బొచ్చే ఉండిపోయింది. మళ్ళీ ఇదిలిచ్చుకొని ఇంకా గుడి అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇంకా కొద్దిసేపు అయితే కూర్చున్నాంలేండి, ఎక్కువ జనాలుగా ఉన్నారు, బ్రేక్ వేసున్నారు కదా, అందుకని కొంతసేపు బయటే కూర్చునేసాము. కూర్చొని మళ్ళీ అయితే దర్శనానికి అయితే వెళ్ళాము. ఇటు చూడండి అసలు దిగలేదు కొంతసేపు దాకైతే. దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే బాగా జరిగింది. దేవుణ్ణి అయితే చూసుకున్నాము. అట్లే ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే ఇంకా కర్పూరం అయితే వెలిగిస్తున్నారు. వెలిగించి దండం పెట్టుకొని అయితే బయలుదేరేస్తున్నాము. నేను అట్లే ఇస్కాన్ టెంపుల్కి కూడా తీసుకొని వెళ్ళమన్నాను కదా, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. మా వారైతే ప్రతి వారం అడుగుతూనే ఉండాను, టైం లేదు టైం లేదని ఇంకా తీసుకొని వెళ్ళిపోతున్నారు. అందుకనే నేనైతే ఈరోజు ఖచ్చితంగా నువ్వు నన్ను తీసుకొని వెళ్ళు అని చెప్తున్నాను. ఇంక పిల్లలు కూడా ఇంకా ట్వెల్వ్కి అలా అయితే వస్తారు, ట్వెల్వ్ థర్టీ అలా అయిపోతుందిలే. ఈరోజు మా లస్తాకైతే కొంచెం లేట్ అవుతుంది అని అంటా ఉనింది, డ్రాయింగ్ ఎగ్జామ్ అని. ఇంకా టైం ఉందిలే అని ఇంకా బయట పనులన్నీ అయితే చూసుకొని వెళ్తున్నాము. ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరేసాము, ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. చాలా బాగుంటుందండి ఇస్కాన్ టెంపుల్ అయితే, భలేగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇక్కడ గోపికలతో శ్రీకృష్ణుని అయితే భలే అలంకరించుంటారు, చాలా బాగుంటుంది. నాకైతే ఇక్కడే కొద్దిసేపు అయితే కూర్చునేసానులేండి. నాకు ఎంత బాగా నచ్చిందో. ఈరోజు అలంకరణ కూడా చాలా బాగుంది. ఇంకా అక్కడ వీడియో తీయకూడదని నేనైతే తీయలేదు. వైట్ డ్రెస్సులు అయితే వేసున్నారు, చాలా బాగున్నాయి గోపికలకైతే. నేనైతే కొంతసేపు చూస్తూ అయితే ఉండిపోయాను అక్కడే కూర్చొని. కొద్దిసేపు అయితే టైం అయితే అక్కడే స్పెండ్ చేసేసాము.
బ్రెడ్ బజ్జీ భలే ఉంటుందండి, అందుకని ఇదైతే నేను తీసుకున్నాను. అలానే మా వారైతే బాదుషా అయితే ఒకటి తీసుకున్నారు. ఇక్కడ స్నాక్స్ అయితే బాగా అమ్ముతూ ఉంటారు. ఇదైతే నేను తినలేకపోయాను, సగం తిని సగం అయితే మా వారికి ఇచ్చేసాను. చాలా పెద్దదిగా ఉనింది. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంది. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ వెళ్ళేదావులో తులాభారం కూడా ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఫ్రూట్స్ ఏం లేవు ఇంట్లో అనేసి అని కర్బూజకాయ తీసుకుందామని వెళ్ళాము. ఈ రోజైతే కేజీ అయితే పదహైదు రూపాయలు అన్నారు. ఇంకా మా వారైతే తొమ్మిది కేజీల పైన అయితే ఒకటి తీసుకున్నారు. బాగా స్వీటు బాగుంటుందని పెద్దదిగా తీసుకుంటే ఇంకా తీసుకొని లెన్స్ కార్డుకి అయితే వచ్చాము. స్పెట్స్ అయితే డింపుల్వి కొంచెం లూజ్ అయిపోయినాయంట. ఇంకా వీటిని అయితే టైట్ చేసుకుందామని, ఇంకా నావి కూడా కొంచెం లూజ్గా అనిపిస్తే టైట్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి వచ్చేదావలో ఇవి దోసకాయలు ఉన్నాయి, ఇంకా అవి కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. కర్బూజకాయ అయితే ఇంక ఇప్పుడు వద్దులే, ఇవి కొంచెం మాగినట్లు అనిపించాయి. ఫస్ట్ అయితే ఇవి అయిపోయాక మళ్ళీ కర్బూజకాయ కోసుకుందాము అనేసి ఇప్పుడైతే పిల్లలు ఇంకా రాలేదు. రైస్ అయితే రావడం ముట్టిచ్చేసాను. ఇంకా నేనేం చేయటం లేదన్నాను కదా కర్రీస్ ఏమి, ఈరోజు రసము పెరుగుతో తినేయండి, నేనైతే చేయలేను అని చెప్పేశాను. విసుకొచ్చేసింది ఈ ఎండలకి వంటింట్లో చేయాలంటే. అంతలో నాకు ఈరోజు ఏమీ కూడా చేయాలనిపించలేదు. ఇంక ఈ ఫ్రూట్స్ని అయితే కట్ చేస్తున్నాను. ఇదైతే షుగర్ వేసుకొని లైట్గా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, అందుకనే మూడైతే కట్ చేస్తున్నాము. మా వారైతే ఒక పక్క చెప్తున్నారు చిన్నవిగా కట్ చెయ్యి, లేదా నువ్వు పక్కకు వచ్చేయి నేనే కట్ చేస్తాను అంటున్నారు. నేనైతే ఫస్ట్ ట్రై చేశాను. ఇంకా మా వారు పక్కన వండుకొని ఇలా కట్ చేయి అలా కట్ చెయ్యి అని ఇంకా చెప్తున్నారు. చాలా చిన్నవిగా కట్ చెయ్యి, అప్పుడుదా ఇది టేస్ట్ బాగుంటుంది అనేసి అని ఇంకా అంటూ ఉంటే ఇంకా నేను అలాగైతే కట్ చేస్తున్నాను. ఇంకే నేను కట్ చేస్తుంటే మా వారైతే ఇలా కాదు అలా అనేసి అని ఇంకా చూపిస్తున్నారు. చాలా చిన్నవిగా కట్ చెయ్యి అప్పుడైతే బాగుంటుంది అని ఇలా చెప్తున్నారు. ఇలా అయితే కొంచెం నేనైతే ఒక కాయ కోసానా, నాకు ఓపిక లేకుండా పోయింది. ఇంకా మళ్ళీ మా వారే కట్ చేసేసారులేండి మిగిలిన రెండు పండ్లు అయితే.
ఇలా అన్నీ అయితే కట్ చేసేసాము. పిల్లలైతే ఇంకా రాలేదు, ట్వెల్వ్ అలా అవుతూ ఉంది. ఒక వన్ అవర్ అన్నా ఫ్రిడ్జ్లో పెడదాము, టేస్ట్గా ఉంటుంది, చల్లగా ఉంటుంది కడుపులోకి అనేసి అని ఇంకా అనుకుంటా ఉన్నాను. ఇంకా మా వారైతే కట్ చేసి ఇచ్చేసారు ఇలాగా. ఇంకా ఇందులోకైతే నేను కొంచెము షుగర్ అయితే వేసి బాగా గరిటెతో అయితే మొత్తం అయితే జ్యూస్ లాగైతే బాగా మెదిపేశాను. ఇది మిక్సీలో పాలు ఇలా కొంచెం షుగరు ఈ పండు వేసి మిక్సీకి వేసుకొని తాగితే కూడా జ్యూస్ లాగా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజైతే నేను ఇంకా రెండు పండ్లు ఇంకా ఉన్నాయి కదా పండ్లు, నెక్స్ట్ టైం అలా ట్రై చేద్దాము అని ఈసారి అయితే ఇలా అయితే కలుపుతున్నాను. చాలా రోజులు అయిపోయింది ఇలాగ తినైతే, బాగుంటుంది ఎండాకాలంలో ఇలాంటి పండ్లు తింటే అయితే. ఇక ఈరోజు vlog అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.